హాయ్ ఫ్రెండ్స్, ఈ CUT WORK అనేది ఎలా కుట్టాలనేది ప్రతి విషయం కూడా తెలుసుకుందాం. చూడండి ఒకసారి ఈ వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ CUT WORK అనేది మీరు ఆల్ ఓవర్గా హ్యాండ్ మొత్తం వేసుకోవచ్చు. ఎలా అనేది పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవాలంటే చక్కగా ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది.
ఆ స్క్వేర్లో వర్క్ వచ్చినప్పుడు పూర్తిగా CUT WORK అనేది ఎలా చేసుకోవాలి అనే దాని ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో my dear friends. అంటే ఒక వర్క్ అనేది వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒక వర్క్ అనేది కుడుతున్నాను మీకు. ఆ వర్క్ అనేది వచ్చిన తర్వాత దీన్ని పూర్తిగా ఏదైతే స్క్వేర్ ఉంది చూసారా, ఇది స్క్వేర్ వచ్చిన తర్వాత వర్క్ అనేది ఎలా రావాలి ఏంటనేది ఇప్పుడు చూద్దాం. CUT WORK అనేది CUT WORK ఎక్సలెంట్గా రావాలంటే పూర్తిగా ఒక్క ఏదైతే ఈ స్క్వేర్ అనేది ఒక్క దాంట్లో CUT WORK వచ్చిన తర్వాత ఇంకో దాంట్లో ప్లెయిన్గా వదిలేస్తారు. అలా వర్క్ అనేది ఎలా రావాలి చూద్దాం. చక్కగా ఇలా అవుట్లైన్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలి మీరు నెక్స్ట్ అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి జాగ్రత్తగా ఇలా అనేది అవుట్లైన్ అనేది జర్దోసి అనేది ఇలా కుట్టాలి. కుట్టిన తర్వాత ఏం చేయాలి, ఈ పేటింగ్ అన్నమాట. ఈ పేటింగ్ అనేది కుట్టేసిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది మధ్యలో రావాలి. ఇలా మీరు ముడి వేసుకోవడం అలా చేయవద్దు, దయచేసి డైరెక్ట్గా వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఇలా చక్కగా మీరు ఎన్ని బీట్స్ వస్తే అన్ని బీట్స్ అనేవి ఇలా తీసుకోవడం, ఇలా అనడం, 5 వచ్చాయో 6 వచ్చాయో మీరు చూసుకోండి. చూసుకుని చక్కగా నీట్గా వర్క్ అనేది రావాలి కదా, అందుకని ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా అనేది వేసుకుంటూ వెళ్తే క్రాస్ క్రాస్గా మీకు ఆటోమేటిక్లీ వర్క్ అనేది ఫినిషింగ్ వచ్చేస్తుంది. చూడండి ఈ పక్క అనేది చూపిస్తున్నాను నీట్గా మీకు, ఎందుకంటే మీరు ప్రతి వర్క్ కూడా ఈజీగా నేర్చుకోవాలి my dear friends. ఖచ్చితంగా దీనికన్నా మించిన వర్క్లు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా మీరు వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలంటే మగ్గం వర్క్ యాప్లో ఎన్నో ట్రిక్స్ ఉన్నాయి my dear friends. ఆ ట్రిక్స్ అనేవి పొందండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇలా చక్కగా వెళ్ళిన తర్వాత ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా ఇక్కడ 3 రావచ్చు, 4 రావచ్చు, కానీ ఆ టైట్ అనేది చేసుకుంటూ చక్కగా లోడింగ్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళండి. ఒకవైపు ఫినిషింగ్ ఎక్కువ తక్కువ వచ్చినా కూడా ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది.
ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అన్నమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు 100% వర్క్ అనేది వస్తుంది.
మధ్యలో లేదా అనేది మీరు జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. చూసారా, ఇలా అనేది ఎన్ని వచ్చినా అన్ని వేసేయండి, ఒకటి తగ్గించేయండి. వేసి చక్కగా ఇలా అనేది వేసేయండి. చివర్లో ఇలా మూడు మూడు అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ చేయడానికి కారణం, ముఖ్యమైన కారణం ఒకటి ఉంది. ఏంటంటే 80,000 పెట్టి ఒక బ్లౌజ్ అనేది కొన్నారనమాట పెళ్లి కూతురికి. పెళ్లి కూతురికి కొన్నప్పుడు వైజాగ్లో, విశాఖపట్నంలో విజయవాడ అనేది తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు ఆ పెళ్లి కూతురికి వర్క్ అనేది చేసినప్పుడు దానికి వర్క్ అనేది నెక్కుకి బాగున్నప్పటికి కూడా ఈ చెక్స్ అనేవి ఇలా ఉన్నాయి. నేను కుడుతున్నాను చూసారా వర్క్ అనేది, ఈ వర్క్ చెక్సే ఉన్నాయి. కట్ వర్క్ అనేది ఒక దాంట్లో ఉంది, ఇంకో దాంట్లో ఒక ఫ్లవర్ వచ్చింది అంతే, ఒక ఫ్లవర్ స్టోన్స్ ఫ్లవర్ వచ్చి అంతే, మధ్యలో సెంటర్ అంతే. కానీ చాలా వరకు ఈ వర్కే ఉంది హ్యాండ్కి అంతే. అర్థమైంది కదా? 80,000 ఏ రోజుల్లో నేను చెప్పేది, 2016-17 మధ్యలో నేను చెప్పేది. అంటే ఒక 80,000 అంటే మేము మా దగ్గర చేయించుకుంటే వర్క్ అది రెడీమేడ్లో కాకుండా కరెక్ట్గా చేయించుకుంటే మేము దగ్గర దగ్గర ఒక 30,000 నుంచి 25,000 మధ్యలో చేసేస్తాం వర్క్ అనేది. మేము అంచనా వేసుకుంటే మెటీరియల్ మొత్తం ఈ చేసుకుంటే ఎంత మేడంకి, ఒక మేడంకి లాభం ఎంత వచ్చింది? మినిమం ఎంత కాదన్నా 11,000 12,000 మిగులుతాయి అంటే ఒక బ్లౌజ్ మీద. అలా వేసుకుని 25,000కి బ్లౌజ్ చేసినా 80,000 వర్క్ అది వాళ్ళు రెడీమేడ్లో కొనడం వల్ల. ఎందుకు కొన్నారు? కారణం మీకు ఇప్పుడే నేను చెప్తున్నా. ఎందుకు కొన్నారంటే వాళ్ళకి అవసరం, అర్జెంట్. అలాంటప్పుడు ఆ వర్క్ అనేది కొనాల్సి వచ్చింది. ఆ వర్క్ ఎలా ఉంది? జస్ట్ ఒక చెక్స్కి ఇది ఉంది, ఒక చెక్స్ అనేది సేమ్ వర్క్ అనేది కుట్టడం జరిగింది. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నా అంటే my dear friends, అంత సింపుల్లో రెడీమేడ్లో అన్ని వేలల్లో లక్షల్లో ఎందుకు ఉన్నాయంటే కొన్ని వర్క్స్ అనేవి వాళ్ళు చేసి చూపిస్తారు. ఆ వర్క్స్ దగ్గర మేము ఏమంటామంటే అబ్బా ఎక్సలెంట్ అంటే 80,000 బ్లౌజు, 1.5 లక్ష బ్లౌజ్ అంటే కారణం ఏంటంటే కొన్ని కొన్ని ట్రిక్సే. కట్ వర్క్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట వర్కుల్లో. ఇలాంటి ఎన్నో ట్రిక్కులు అనేవి ఏ వర్క్ ఎక్కడ వచ్చింది ఏంటి అనేది ప్రతిదీ కూడా మగ్గం వర్క్ యాప్లో చాలా చాలా ఈజీగా మీకు అర్థమయ్యేటట్లుగా సబ్జెక్ట్ అనేది ఉంది. కట్ వర్క్ అని చెప్పి ఫోల్డర్ ఉంది. చక్కగా ఆ ఫోల్డర్ అనేది పూర్తిగా చూడండి. మీకు కట్ వర్క్లో ఎవ్వరు చెప్పినంత నాలెడ్జ్ అనేది ఈజీగా మీకు వచ్చేస్తుంది.
అలా మీరు చక్కగా చూడొచ్చు. ఇంకో విషయం ఏంటంటే డియర్ ఫ్రెండ్స్, మీరు మగ్గం వర్క్ యాప్ ద్వారా మీరు ఖచ్చితంగా ఏంటంటే 1,00,000 రూపాయలు బ్లౌజ్ అయినా కూడా మీరు కుట్టేటట్లుగా నేర్చుకుని కుట్టేటట్లుగా ఆ సబ్జెక్ట్ అనేది దాంట్లో ఉంది. ఇంకా దాన్ని మించిన వర్క్స్ అనేవి వస్తూనే ఉంటాయి దాంట్లో, ఇంకా రాబోయే రోజుల్లో కూడా 100%. చూడండి, నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు ప్రతిదీ కూడా ఐడియాతో సహా, రేట్తో సహా, టైమింగ్తో సహా ప్రతిదీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు కోర్స్ అనేది పూర్తిగా నేర్చుకోండి. ఇప్పుడు చూడండి, కట్ వర్క్ అనేది నేను వేస్తున్నాను, చైన్ సిస్ట్ మీద అటు ఇటు అని వేస్తున్నాను. వేస్తూ వేస్తూ ఏం చేస్తున్నాను, ఇటువైపు వెళ్ళిపోతున్నాను. కానీ మేము ఒక బ్లౌజ్ మీద వేసేటప్పుడు ఏం చేయాలి, ఖచ్చితంగా ఒక ప్రింట్ అనేది తీసుకోవాలి. ఈ బాక్స్ అనేది ప్రింట్ వేసుకోవాలి ముందు, వేసుకుని అలా వెళ్ళాలి. నేను ఏంటి ఇక్కడ డైరెక్ట్గా వెళ్తున్నాను, మీకు ఒక ఐడియా చూపించాలి. ఆహా, మగ్గం వర్క్లు ఎలా కూడా చేస్తారా అని చెప్పి ఒక ఐడియా అనేది తెలియాలని చెప్పి ఉద్దేశంతో నేను ఈ వర్క్ అనేది చేసి చూపిస్తున్నాను డియర్ ఫ్రెండ్స్. జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఇదంతా చేసేస్తున్నాను, మీకు చూపిస్తాను చివర్లో. డియర్ ఫ్రెండ్స్, ఇలా అనేది కట్ వర్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏం చేయాలనేది ఇప్పుడు చూడండి. వర్క్ అనేది జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే అంతా ఏం చేస్తారంటే వీళ్ళు వర్క్ అనేది ఇలా చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ చేస్తున్నాను చూడండి, జాగ్రత్తగా చూడండి, గమనించండి. ఏదైతే దోమల చక్రం ఉంది కదా, కింద ఇలా క్లాత్ పెట్టుకుని తుడుచుకుంటూ ఉండాలి. ఈ ట్రిక్ మాత్రం మర్చిపోవద్దు. చూసారా, చూసారా, ఇలా అనేది సమానం చేసుకోవాలి అటు ఇటు. చేసుకున్న తర్వాత ఇలా అంతా చేసేసిన తర్వాత ఎలా ఉండిద్దో మీరు చూస్తారు. కానీ చూసారా, ఇలా చక్కగా నీట్గా చేసుకోవాలి. ఎక్కడ ప్రశాంతత అనేది ఉండాలి my dear friends. ఎక్కడ మీరు బేజారు అవ్వడం కానీ ఎడాపెడా చేయకూడదు, అన్నీ కాలిపోతాయి ఎక్కడ తేడా వచ్చినా కూడా. దయచేసి నీట్గా ప్రశాంతంగా చేసుకోండి ఈ వర్క్ విషయంలో.
ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి ఈ వీడియో అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ గ్రాండ్ లగ్జరీ కట్ వర్క్ అనేది ఎలా వచ్చింది అనేది మనం వివరంగా చూసే ప్రయత్నం చేసాం. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమేనండి. మీరు మగ్గం వర్క్ కోర్స్ తీసుకోవడం ద్వారా ఇలాంటి మరి ఎన్నో వందల వర్క్లు అనేవి అందులో మనం పొందుపరచడం జరిగింది.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.